ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. శంకరాయ గురవే నమః. మనము ఈ నూట ముప్పై మూడవ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణంలో రుద్ర సంహిత సతీఖండములో క్రితం రోజున ఆ రామచంద్రమూర్తి సతీదేవి యొక్క వచనములను విని ఆయన ఆయన యొక్క నేత్రములు వికసించినటువంటి కమలముల వల్లే శోభిల్లాయని చెప్పి తెలుసుకున్నాం. అలాగే ఆ స్వామి తన యొక్క మనస్సులో తన ప్రభు అయినటువంటి ఆ భగవంతుడైనటువంటి ఆ పరమేశ్వరుని స్మరించడం, ఆ భగవంతుడైనటువంటి శంకరుని శ్రీ శంకరుని గూర్చి ఆయన మహిమల గురించి ఏ విధంగా ఆ రఘునాథుడు ఆ సతీదేవితో ఏ విధంగా చెప్పాడు అనేటువంటి తదుపరి అంశాలని ఈ కథాంశంలో ఈ శ్రీ శివ మహాపురాణంలో మనం తెలుసుకోవాలి. దానికన్నా ముందుగా ఈ రోజున ఆ అర్ధనారీశ్వరుడి యొక్క అనుగ్రహం చేత శివోహం అని అందరం ఉంటూ ఉంటారు. ఆ విషయాన్ని కొద్దిగా తెలుసుకుని మరలా మనం శ్రీ శివ మహాపురాణంలో ప్రవేశిద్దామని తెలియజేస్తూ, అంబోదర శ్యామల కుంతలాజై తటిత్ ప్రభాతం రజతాధరాయ నిరీశ్వరాయై నిఖిలేశ్వరాయ నమః శివాయై చ నమః శివాయ. పంచక్రోశాత్మకమైనటువంటి విశ్వనాథ జ్యోతిర్లింగ ధ్యానం కూడా తెలుసుకుందాం మనం ఈ రోజున. పంచక్రోశాత్మకం లింగం జ్యోతిరూపం సనాతనం భవానీ శంకరాభ్యాం చ లక్ష్మీ శ్రీశ విరాజితం. అలాగే శివకేశవ స్థుతి కూడా ఒక శ్లోకాన్ని తెలుసుకుందాం. గోవింద మాధవ ముకుంద హరే మురారే శంభో శివేశ శశిశేఖర శూలపాణే దామోదరాచ్యుత జనార్దన వామదేవ త్యాజ్యాభడాయ ఇతి సంతతమామనంతి.
ఓం నమః శివాయ చ నమః శివాయ. శివోహం శివోహం శివోహం. ఆత్మలకు అన్నింటికీ కూడా పరమాత్మ ఒక్కడే. కానీ పూర్వకాలం నుండి పరమాత్మ గురించి వివిధమైనటువంటి మతముల వారికి, వివిధమైనటువంటి దైవారాధన చేసేటువంటి వర్గముల వారికి పరస్పర విరుద్ధమైనటువంటి అభిప్రాయాలు ఉన్నాయి. సామాన్య ప్రజల్లో కొన్ని విశ్వాసాలు నాటుకుని పోయాయి. ప్రకృతియే పరమాత్మ. ప్రపంచంలో అధర్మాలు పెరిగినప్పుడు భగవద్గీతలో తెలిపినట్లుగా ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నట్లుగా ఆ ధర్మ సంస్థాపన చేయుటకు భగవంతుడు ఈ భూమండలం మీద అవతరిస్తూ ఉంటాడు. తాను ప్రకటన చేసుకుంటూ ఉంటాడు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తూ ఉంటాడు. ఆ భాగంలోనే పురుషోత్తముడైనటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మ, శ్రీరాముడు, పరమశివుడు, అనేక మంది యోగులు, దత్తాత్రేయ స్వరూపులైనటువంటి వారు కూడా అందరూ కూడా ఆవిర్భవించి ధర్మాన్ని రక్షించారు, దుష్టులను శిక్షించారు, శిష్టులను రక్షించారు. ఆత్మయే పరమాత్మ, నేనే శివుణ్ణి అని అంటూ ఉంటాం. శివోహం శివోహం శివోహం. ఆ పరమాత్మ నామరూపములకు అతీతుడు. జీవాత్మలన్నీ కూడా పరమాత్మ యొక్క వివిధ స్వరూపాలు. ఆ పరమాత్మ యొక్క నివాసం ఏమిటంటే స్వర్గం. పరమాత్మ అయినటువంటి వాడు సర్వాంతర్వ్యాపి, సర్వవ్యాపి, విశ్వవ్యాపకుడు. అనురణీయాన్ మహతో మహీయాన్, అణువణువులోనూ కూడా ఆ భగవంతుడు అయినటువంటి ఆ పరమాత్ముడు, ఆ పరమేశ్వరుడు సర్వదా సర్వత్రా వ్యాపించి ఉన్నాడు. ఈ విధమైనటువంటి భగవంతునికి ఆ యొక్క ఉనికి, అస్తిత్వం గురించి అనేకమైనటువంటి విభిన్నమైనటువంటి భిన్నమైనటువంటి అభిప్రాయములు ఉన్నాయి. అలా ఈ విధమైనటువంటి అభిప్రాయముల వలన సామాన్య మానవులకు, భక్తులకు కూడా ఏం చేయాలో ఏమి తోచదు, అర్థం కూడా కాదు. మరి పరమేశ్వరుడైనటువంటి ఆ దేవదేవుణ్ణి దేవుణ్ణి కూడా ఏ రూపంలో పూజించాలి అని అందరం కూడా తికమక పడుతూ ఉంటారు. చివరికి కొంతమంది అలా పరమేశ్వరుడు లేడు అనేటువంటి నాస్తికత్వానికి అర్థం కాని పరిస్థితుల్లో ఆ స్థాయికి దిగజారిపోతూ ఉంటారు.
అలా కొన్ని మతాల వారు ఒకరిని ఆరాధిస్తూ ఉంటారు. కాబట్టి మనమంతా కూడా హైందవ సాంప్రదాయంలో హిందువులు అవడం అదృష్టవంతులు కావడం చేత మనకు భగవద్గీత, భారతము, రామాయణము, అష్టాదశ పురాణములు మనకు సంప్రాప్తమయ్యాయి. ఆచరించడానికి మనకు ఆ పరమేశ్వరుడి అనుగ్రహం చేత లభించాయి. అందుచేత వారు వాటిని అనుసరించి అందరూ కూడా పూజా విధానములను నిర్వహిస్తూ ఉంటారు. అయినా కూడా మనశ్శాంతి కలగడం లేదు. ఈశ్వరతత్వం అర్థం చేసుకునేటువంటి వారి యొక్క మనస్సు అంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. మరి ఈశ్వరతత్వం ఏమిటి? ఆ ఈశ్వరతత్వం ఏమిటో ఎవరికీ తెలియదు. ఎలా ఉంటాడో ఎవరికీ తెలియదు. కొందరు పరమేశ్వరుడు ఉన్నాడు అంటారు, అజ్ఞానులు కొందరు దేవుడు లేడు అని వాదిస్తారు. ఏది ఏమైనా మనకు తెలియనటువంటి ఒక అద్వితీయమైన అద్భుత శక్తి మనల్ని అందరినీ కూడా, ఈ జగత్తును, ఈ విశ్వంలో ఉండేటువంటి మానవాళిని అందరినీ కూడా నడిపిస్తూ ఉన్నది అనేటువంటిది నగ్న సత్యం. అందుచేత దేవుడు ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మాత్రం, లేదా ఒక అద్భుత శక్తి మనం నడిపిస్తుంది అనేటువంటి విషయాన్నైనా అందరూ కూడా విశ్వసించాలి. దానికి ఉదాహరణగా ప్రత్యక్ష సాక్షి, కర్మసాక్షి, లోకసాక్షి, జీవసాక్షి అయినటువంటి శ్రీ సూర్యనారాయణ భగవానుడు తన యొక్క ఉష కిరణముల చేత ఉదయిస్తూ ఉంటాడు. అతడు సర్వ ప్రాణికోటికి కూడా ఆధారభూతుడు. సూర్యుడి యొక్క ఉదయ అస్తమానములు కనుక లేకపోతే ఈ సృష్టే లేదు. అంతేకాదు, ఈ జీవకోటికి మనుగడే లేదు. అందుచేత సూర్య భగవానుడే మన కళ్ళకు కనిపించేటువంటి ప్రత్యక్ష ఆరాధ్య దైవం. మరి పరమశివుడి యొక్క ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదు అని వాడుకలో ఉంటుంది కదా. ఇది మన పూర్వుల యొక్క నోటి నుండి వచ్చినటువంటి అక్షర సత్యమైనటువంటి నిత్య వాక్యం. సకల చరాచర సృష్టికి కూడా మూలం ఎవరయ్యా అంటే పరమశివుడే. సృష్టి స్థితి లయకారకులైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులలో శివుడు సర్వేశ్వరుడు, జగదీశ్వరుడు, ఆదిదేవుడిగా ఆరాధించబడుతూ ఉంటాడు. మరి సూర్యుడు, అగ్ని, నీరు, సముద్రము, ఆకాశము, భూమి, గాలి, మనిషి ప్రతి ప్రాణిలోను కూడా ఈశ్వరుడు ఉన్నాడు. సమస్త జీవకోటి యందు కూడా అవి పీల్చేటువంటి ఆ వాయువులో, గాలిలో ఈశ్వరుడు ఉన్నాడు. అదే ఈశ్వరుని యొక్క తత్వమై ఉన్నది.
ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసములే శివుని యొక్క తత్వం. అంచేత అతడు నిరాకారుడు. సూర్యుని యొక్క రూపంలో సకల జీవకోటి యొక్క మనుగడకు కూడా ఆ ఈశ్వరుడి ఆధారభూతుడవుతున్నాడు. శివుడు పరమ కారుణ్యమూర్తి. ఎవరైతే ఆర్తితో ఆరాధించి పిలుస్తూ ఉంటారో వారికి అందరికీ కూడా దర్శనమిస్తూ ఉంటాడో, కోరినటువంటి వరములను ఇస్తూ ఉంటాడు. అంచేత ఆయన బోలాశంకరుడైనాడు. ఈయన దేవాదిదేవుడు, మహాదేవుడు. కార్యకారణములకు, యోగ విధానములకు, సుఖ సంతోషములకు, దుఃఖములకు కూడా అన్నింటికీ కూడా కారణం ఆ పరమశివుడి. అలాగే శివుడు యోగ విద్యా ప్రవర్తకుడు, జ్ఞానభక్తిని ప్రసరించేటువంటి ఒక మూర్తి ప్రదాత. సత్యం శివం సుందరం, ఆయన స్వరూపం సత్య శివ సుందర స్వరూపం. మృత్యుంజయుడు ఆయన, నాద రూపుడు, నాద బ్రహ్మ. ఉపనిషత్తులు ఆ ఈశ్వరుని ఈ విధంగా బోధించాయి. మరి శివుడు ఆత్మీయుడు, అందరికంటే కూడా ఆత్మీయుడు. ఆ సాధారవిందములకు ఆయన యొక్క సాధారణంగా ఆయన యొక్క పాదారవిందములకు కనుక ప్రణమిల్లితే, ఆత్మ నివేదన కనుక చేసినట్లయితే భక్తులకు సర్వ విధములా కూడా ఆయన సహాయపడుతూ ఉంటాడు. శివుడు భక్తుల యొక్క బంధ విముక్తిని చేస్తూ ఉంటాడు. ఆ నటరాజమూర్తి అయినటువంటి ఆ శివకామ సుందర స్వరూపమైనటువంటి ఆ శివుడు తన యొక్క నృత్య మాసంలో ఆ బ్రహ్మాండములందరినీ కూడా స్పందింపజేస్తూ ఉంటాడు. వారి యొక్క నృత్యం అంతటితో ఆగలేదు. భక్తుల యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసములలో ప్రతి క్షణం కూడా ఆయన ఉంటూ ఉంటాడు. ఆ భక్తుల యొక్క ప్రతి జీవి యొక్క, భక్తులే కాదు ప్రతి జీవి యొక్క ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసములలో ప్రతి క్షణం కూడా జరుగుతూనే ఉంటుంది ఆ క్రియ, యోగ క్రియ, ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసమైనటువంటి ఆ యొక్క శ్వాసక్రియ. శివుడు సర్వాంతర్యామి, దుష్టులను నాశనం చేయవాడుకుంటున్నాడు కాబట్టి ఆయననే రుద్రుడు అని పిలువబడుతున్నాడు. అలాంటి కాలన రుద్రుని ఓం నమ శివాయ అనేటువంటి ఆ షడక్షరి మహామంత్రం చేత ఎవరైతే జపం చేస్తూ ఉంటారో, ధ్యానం చేస్తూ ఉంటారో, నిరంతరము కూడా సదా స్మరిస్తూ ఉంటారో అటువంటి వారికి చురుకుదనం కలుగుతుంది. శరీరం, మనస్సు, బుద్ధి, ఆత్మ కూడా చైతన్యం కలిగి ఉంటాయి. మంచి తెలివితేటలు వస్తాయి వారికి.
మేధా సంపత్తి కూడా వృద్ధి అవుతుంది. ఆయన మేధా దక్షిణామూర్తి స్వరూపం. గురవే సర్వలోకానాం విషదే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ గురు దక్షిణామూర్తయే నమః. గురువండ రూపుడు ఆయన, గురుమూర్తి. ఎవరైతే దీర్ఘ బాధ వ్యాధులతో బాధపడుతూ ఉంటారో వారందరూ కూడా ఈ షడక్షరి మహామంత్రమైనటువంటి ఓం నమః శివాయ అనేటువంటి మహామంత్రాన్ని ఎవరైతే కూడా ప్రతిరోజు కూడా పఠిస్తారో వారు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులు అవుతారు. విద్య కోరేటువంటి వారు ఈ షడక్షరి మహామంత్రాన్ని జపిస్తే వారు విద్యా విషయంలో వృద్ధిని చూస్తారు. మానవ జన్మలో ప్రతి మానవుడు కూడా ఈ మంత్రమును కనుక స్మరిస్తే భోగభాగ్యములతో తొలతూగుతారు అని మన యొక్క పురాణములన్నీ కూడా చెబుతున్నాయి. ఓం నమ శివాయ శుభం శుభం గురు శివాయ నమః. ఓం ఓం నమ శివాయ శుభం శుభం గురు శివాయ నమః. ఓం. ఆ పరమేశ్వరుడికి ఇప్పుడు మంగళాశాసనం చెప్పుకుందాం. భవాయ చంద్రచూడాయ నిర్గుణాయ గుణాత్మనే కాలకాలాయ రుద్రాయ నీలగ్రీవాయ మంగళం నీలగ్రీవాయ మంగళం. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.